ఓం శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈరోజు చాలా విశేషమైన రోజు. సుబ్బిరామిరెడ్డి గారి పుట్టినరోజు అంటే విశాఖ నగరానికి ఒక కళ. ఇంతమంది అతిరథ మహారథులు అందరూ వచ్చి ఈరోజు భారతదేశానికి ఏ మత విశ్వాసాలు కోల్పోతూ, మతాల వివాదాలతో చెలరేగిపోతూ, అట్టడుగు వర్గం నుంచి పెద్ద స్థాయి వరకు ఎవరైతే బీభత్సాన్ని సృష్టిస్తుంటున్నారో అలాంటి ప్రస్తుత తరుణంలో యావత్తు భారతదేశంలో టెర్రరిజం అనేది తొలగిపోవాలి, అందరూ సమభావంతో ఉండాలి, ఎవరి మతాన్ని వాళ్ళు రక్షించుకోవాలి కానీ ఇతర మతాలతో ఇంకొక మతం తగువులాడుకోకూడదు, మత మార్పిడులు జరగకూడదు, మతాన్ని నిలబెట్టుకోవాలి. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్ని మతాలు సమభావంతో ఈ భారతదేశాన్ని అడుగడుగునా కాపాడుకోవాలని నినాదాన్ని ఈరోజు సుబ్బిరామిరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కల్పించడం చాలా విశేషము. సుబ్బిరామిరెడ్డి గారి విశేషం ఏమిటి అంటే, ఎవరైనా పుట్టినరోజు ఇక్కడున్న రాజకీయ నాయకులు అవ్వచ్చు, ఇక్కడున్న డబ్బున్న వాళ్ళు అవ్వచ్చు, ఇక్కడున్న సినిమా హీరోలు అవ్వచ్చు, హీరోయిన్లు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళు పుట్టినరోజు జరుపుకోవాలంటే వాళ్ళ యొక్క పిల్లలు, భర్తలు, భార్యలు వాళ్ళతో జరుపుకుంటారు. సుబ్బిరామిరెడ్డి గారి స్పెషాలిటీ ఏమిటంటే ప్రజలతో జరుపుకుంటారు, ఇక్కడ ఉన్న అభిమానులతో జరుపుకుంటారు. భార్యా పిల్లలు ఈ పుట్టినరోజు వద్దు, ఇక్కడ ఉన్న ప్రజలైనా కావాలని ఉద్దేశం చేత విశాఖ నగరంలో సుబ్బిరామిరెడ్డి గారు ఇక్కడ పుట్టినరోజు జరుపుకోవడం చాలా గొప్ప విశేషం. ఏ తల్లి అయినా ఈ కుటుంబాన్ని రక్షించని చెబుతుంది పాలిచ్చినప్పుడు, కానీ సుబ్బిరామిరెడ్డికి తన తల్లి పాలిస్తూ నాయనా నువ్వు ప్రజల మనిషివి, ప్రజల్లో ఉండని చెప్పిందో ఏమో కానీ పుట్టినరోజు నాడు ప్రజలతో ఉండడం అనేది చాలా గొప్ప విషయము. ఇక్కడున్న రాజకీయ నాయకులకి అందరికీ కూడా ఇది ఒక రకమైన ఉత్సాహాన్ని, కొత్త రకమైన ఒరవడిని కల్పిస్తున్నదని అనిపిస్తుంది. మందికి సన్మానం జరిపించి ఇంత కార్యక్రమం నడిపించి చాలా సంతోషము. సుబ్బిరామిరెడ్డి గారికి ఇంకా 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 ఆయుష్ పెరిగి, ఆరోగ్యం పెరిగి, ఐశ్వర్యం పెరిగి ప్రజా సేవ చేయాలని ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాం.